చక్రవర్తుల సమక్షములో ఒక్క పేద బ్రాహ్మణుడికి కుమార్తెనిచ్చి అవమానిస్తావా? ఇది రాజలోకానికే తీరని కళంకము. అతడు యంత్రాన్ని కొట్టాడు గనుక మరి ఏదైనా సత్కారం చేయండి, అంతేగాని ఇలా చేయడం మంచిది కాదు. కావాలంటే అగ్రహారాలు ఇవ్వండి, గోవులను ఇవ్వండి, కావలసినంత ధనం ఇవ్వండి, అంతేగాని ఒక క్షత్రియ కన్యను బ్రాహ్మణుడికి ఇవ్వడం మేము సహించలేము అన్నాడు కర్ణుడు. ఇంతలో దృష్టద్యుమ్నుడు లేచి అంటూ ఉన్నాడు, కర్ణ, ఆపుని అధిక ప్రసంగం. క్షత్రియులకే కన్యనిస్తామని మేమేం ప్రకటించలేదే. బాలను యంత్రమేయగలవాని కొసంగుదుమాటిమి, బాలను యంత్రమేయగలవాని కొసంగుదుమాటిమి, అందు అందు భూపాలు రకల్ల అర్ధమెటువచ్చును గొట్టకపోయినాడవే. ఈ లలితాంగిని నీకిడుదుమే గదా ఊరక కరులాడగా నేల అదటులోచి వసియోపుము నీవు ముందుగా రాజు. కర్ణ, రాజులకే కన్యనిస్తామని మేమేం ప్రకటించలేదే. యంత్రాన్ని కొట్టిన వీరుడికే కన్యనిస్తామని చాటించాము. పోనీ నీవు కొట్టకపోయావా? నీకే ఇచ్చేవారం కదా. అసలు నీవు ముందు రాజువేనా చెప్పు అన్నాడు దృష్టద్యుమ్నుడు. ఇంతలో కృష్ణ పరమాత్మ లేచి అంటూ ఉన్నాడు, కర్ణ, ఇలా కయ్యానికి కాలు దువ్వడం అంత మంచి పని కాదు. పాపం ఆ అమ్మాయి బ్రాహ్మణుడికి దక్కింది, గొడవెందుకయ్యా అన్నాడు నటన సూత్రధారి మురారి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ. ఈ మాటలు విన్న కర్ణుడు అవమానాన్ని సహించలేక రాజులందరినీ సమీపించి, ఈ మాటలు సహిస్తారా? ముందుకు రండి అంటూ అందరూ ద్రుపదుని పైకి వెళ్ళారు. ఇంకేముందండి, స్వయంవర రంగం రణరంగంగా మారింది. ఇంతలో బ్రాహ్మణ బృందం దిగ్గున లేచి, ఒరి వెంకావధానులు, రంగావధానులు, శేషావధానులు అలా చూస్తారేమిటిరా? ఇందరు వీరులు చూస్తుండగా మనవాడు ఎంతో నేర్పుగా ఒక్కటే ఒక్క బాణంతో యంత్రాన్ని కొట్టి పిల్లను చేపట్టాడే. ఆ ఘనత మనకు కాదట్రా. ఈ అసూయపరులు యుద్ధం అంటూ మీద మీదకి వస్తుంటే చూస్తూ ఊరుకోవటమా? చేతనైనంత వరకు మనం కూడా సహాయం చేద్దాం రండర్రా. అయ్యయ్యయ్యో, అలా సందేహిస్తారేమిటిరా? అంతగా ముట్టుకున్న దోషం వస్తే గాయత్రి మంత్రం ఉండనే ఉంది కదా అంటూ అమాయకంగా ముందుకు వచ్చి యుద్ధం చేస్తున్న ఆ పారులను పార్థుడు వారించి కర్ణుని ఎదుట నిలిచి, ఓరి కర్ణ, అమాయకులైన వీరందరినీ రెచ్చగొట్టి వీరితో యుద్ధం చేయటం ఘనమనుకున్నావా? నీవు నిజమైన వీరుడవైతే నన్ను జయించరా, నాతో పోరాడు. నన్ను జయించి పాంచాలుని గవయుము నాము గట రూపము నీ వీరము. నన్ను జయించి పాంచాలుని గవయుము నాము గట రూపము నీ వీరము. నన్ను జయించి తన తనయను నాకిడుట అపరాధమ, తన తనయను నాకిడుట అపరాధమ, తగవు మాని ప్రేలేడు సుతాధమ, తగవు మాని ప్రేలేడు సుతాధమ, మదము పట్టి కన్ను మిన్నుగా నవ్వు మదినొకేత మంచి చెడ్డల రయవు, మదము బట్టి కన్ను మిన్నుగా నవ్వు మదినొకేత మంచి చెడ్డల రయవు, రథము ద్రోలి వానికి రాజపాడి నీకేమి తెలియురా? నన్ను జయాచి పాంచాలుని గవయుము నాము గట రూపము నిబీరము నన్ను జయాచి. మూర్ఖుడా, బాహుబలం ఉంటే నన్ను ఎదుర్కోవాలి గాని ద్రుపదుని పైకి వెళ్ళడమా? చాలా అన్యాయం. అయినా రథముద్రోలి బ్రతికే నీకు మంచి చెడ్డలు ఎలా తెలుస్తాయి? పూర్వం నుండి వస్తున్న ఆచారమే ఇది. ఎంతమంది రాజులు తమ బిడ్డలను బ్రాహ్మణులకిచ్చి వివాహం చేయలేదు. మంచి చెడ్డలు ఆలోచించలేక ద్రుపదును నిందిస్తావా? యంత్రాన్ని కొట్టలేకపోయావు, కొట్టిన వారికి పిల్లనిస్తే చూడలేకపోయావు. ఇంతకంటే నీచత్వం ఏముంది? నీకు శక్తి ఉన్నా నన్ను జయించు.
కాచుకో అంటూ ఒక దివ్యాస్త్రాన్ని ప్రయోగించాడు ఆ కర్ణుని మీద. ఆ బాణధాటికి తట్టుకోలేక, ఆ బాణధాటికి తాళలేక కర్ణుడు ఉక్కిరి బిక్కిరై, ఓరి కపటి బాపడా, ఆగు, ముందు నువ్వెవరు చెప్పి యుద్ధం చెయ్యి అన్నాడు కర్ణుడు. నేను బ్రాహ్మణుడను అన్నాడు అర్జునుడు. నీవు బ్రాహ్మణుడవా? నీవు బ్రాహ్మణుడవు కావు అంటూ కర్ణుడు తన మనసులో ఇలా అనుకుంటూ ఉన్నాడు. ఎట్టును మేదిని సురుల కిట్టి పరాక్రమమెన్నడేని గల్పటదు, ఎట్టును మేదిని సురుల కిట్టి పరాక్రమమెన్నడేని గల్పటదు, నన్నెదుర్కొనగా నన్నెదుర్కొనగా వాసవ శంకర భార్గవార్జును అట్టి మహాధనుర్ధరులలో ఎవడేని ఒకడు కావలే. జట్టివిగావున తొలుత చెప్పుము వారల నీవెవడావో. ఓ ఓరి కపటి వేషగాడ, నీలోనున్న మోసం నాకు అర్థమైంది. నన్ను ఎదిరించే శక్తి సామాన్యులకు లేదు. ఇంద్రుడు గాని, శంకరుడు గాని, పరశురాముడు గాని, అర్జునుడు గాని వీరెవరూ నన్ను ఎదుర్కొనబోనరు. ఇంత ధైర్యంగా నాతో తలపడ్డావంటే వారిలో నీవు ఎవడవో అయ్యుండాలి. ముందు నువ్వెవరు చెప్పి యుద్ధం చెయ్యి అన్నాడు కర్ణుడు. నేను దేవతల్లో ఎవడను కాను, నరుడను మాత్రమే అని పలుకుచు కర్ణునిపై తలపడున సయ్యస కుమరోడు అని పలుకుచు కర్ణునిపై తలపడున సయ్యస కుమరోడు తనపై కవిసిన శల్య జల్లనే జనసక సన్నిభోడు తనపై కవిసిన శల్య జల్లనే జనసక సన్నిభోడు ఇంద్రసుతోడవలీల కర్ణును వడిల్చి హర్షమున జలగి ఇంద్రసుతోడవలీల కర్ణును వడిల్చి హర్షమున జలగి చంద్రానన కొని తన కుంభకార సదనమున కుంతిగలగి చంద్రానన కొని తన కుంభకార సదనమున కుంతిగలగి.